గొప్ప దేవుడని ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీకు సహాయముగా ఉంటాడు. ఆయనే నీకు సహాయం చేస్తాడు. ఆయన నీకు సహాయం చేసే దేవుడని నువ్వు మర్చిపోతున్నావేమో. మర్చిపోయి ఎక్కడెక్కడికో వెళ్తున్నావు, ఏవేవో చేస్తూ ఉన్నావు. కానీ ఆయన్ని సహాయం చేయగల సమర్థుడని, ఆయన్ని సహాయం చేయగల గొప్ప దేవుడని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు. నీకు మాట ఇస్తే ఆయన మాటను నెరవేర్చే దేవుడు ఆయన. ఒక్కసారి ఆయన నీకు మాట ఇస్తే నీకు సహాయం చేస్తానని చెప్పినటువంటి గొప్ప దేవుడు నీకు సహాయం చేసే దేవుడు. ఒకవేళ నీకు దేవుని యందు నీకు దేవుని యొద్ద నుంచి నీకు సహాయం కావాలా? అయితే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి, అవును ప్రభువా, నువ్వు నా జీవితంలో సహాయం చేస్తానని నాతో మాట్లాడావు కదా, నాకు సహాయం చేయి ప్రభువా అని ఒక్కసారి ఆయన వైపు చూస్తూ కనిపెట్టుకుని ప్రార్థించి.